Sarayu తన జీవితం మారదు అని బాధపడుతుండగా ఆమెను వెతుక్కుంటూ వచ్చింది పర్ణిక. సరయుకి చాక్లెట్స్ ఇచ్చింది. Hi guys, Bhavani Bhavi's locked heart. ఈరోజు మనం ఎపిసోడ్ 10లోకి వెళ్ళిపోదామా? సరయుకి అలాంటి చాక్లెట్స్ ఎప్పుడు చూడను కూడా చూడలేదు. చిన్నారి సరయు కళ్ళు మెరిశాయి. సరయు ముఖంలో చిరునవ్వు చూసి సంతోషించింది పర్ణిక. కొన్ని రోజులకు ఇద్దరు చాలా మంచి స్నేహితులు అయ్యారు. మధుసూదన్ గారు సరయు తండ్రిని ఫ్యాక్టరీలో పనికి పెట్టుకున్నారు. సరయు తల్లి పర్ణిక ఇంటిలో పని మనిషిగా చేరింది. సరయు ఒకనాడు పర్ణిక ఇంటికి వెళ్ళింది తల్లి కోసం. కాసేపట్లో వెళ్ళిపోదాం, ఒక పక్కన నుంచో అని లోపలికి వెళ్ళింది సరయు తల్లి. పర్ణిక పుట్టినరోజు అని ఇల్లంతా అలంకరిస్తూ ఉన్నారు. పర్ణిక గార్డెన్లో అటు ఇటు పరిగెడుతుంటే మమత గారు అన్నం తినిపిస్తూ ఉన్నారు. దూరం నుండి సరయు వాళ్ళని అలానే చూస్తూ ఉంది. మమత గారు యథాలాపంగా సరయుని చూశారు. పక్కన నుంచున్న పని ఆమెతో ఏదో చెప్పి పంపించారు. ఆవిడ తన వైపు వస్తుంటే భయంతో తలదించుకుంది సరయు. లోపలికి దా అని అన్నది ఆవిడ. భయంగా ఆవిడితో పాటు సరయు లోపలికి వెళ్ళింది. ఇంటి బయట నుంచి చూసింది కానీ ఎప్పుడూ లోపలికి అడుగు పెట్టలేదు సరయు. అడుగు వేస్తే మాసిపోతుందా ఏమో అన్నట్లు ఉన్న ఫ్లోరింగ్, కలలో కూడా చూడని ఎన్నో వస్తువులు, గోడల నిండా పర్ణిక ఫొటోస్, ఏదో కొత్త లోకంలోకి వచ్చినట్టు అనిపించింది ఆ పాపకు. ఇక ఆ సరయు ప్రతి వస్తువును అబ్బురంగా వింతగా చూస్తూ ఆవిడ వెనకే వెళ్ళింది. తమ ఇల్లు అంత ఉన్న వంటగదిలోకి తీసుకుని వెళ్ళింది ఆవిడ. ఆ వంటగది చూసి నోరు వెళ్ళబెట్టింది సరయు. ఇక్కడ కూర్చో అని ఒక మూల వైపు వేలు పెట్టి చూపించింది ఆవిడ. సరయు అక్కడికి వెళ్ళి ఒద్దికగా కూర్చుంది. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ప్రతి వస్తువుని చూస్తూ ఉంది. ఎవరో అమ్మాయి శారదక్క అని అడిగింది అక్కడ ఉన్న మరొక పని ఆవిడ. కొత్తగా పనికి వస్తుంది కదా లీలా, దాని కూతురు అని చెప్పింది ఈవిడ. అవునా, ఇక్కడికెందుకు తీసుకువచ్చావు అని ఆవిడ అడగటంతో మేడం తనకి అన్నం పెట్టమని చెప్పారు అని చెప్పింది. అవునా అంటూ ఆవిడ ఆవిడ పని ఆవిడ చేసుకుంటూ ఉంటుంది. పాపం అన్నం తింటుంది గార్డెన్లో కరువు వచ్చినట్టు కళ్ళు ఆర్పకుండా పాప వంకే చూస్తుంది ఈ పిల్ల. సిగ్గులేని జన్మ, ఆకలి వేస్తుందేమో, తీసుకుని వెళ్ళి అన్నం పెట్టు అని అన్నారు మేడం గారు అని ఈసడించుకుంటూ ప్లేట్ తెచ్చి సరయు ముందు పెట్టి, మింగు మిడిగుడ్లు వేసుకుని మా అమ్మాయి గారిని చూసావెందుకు అని చీదరింపుగా చూసి వెళ్ళిపోయింది ఆవిడ. సరయు కంట్లో నీళ్లు ఒక్కసారిగా తిరిగాయి. తల వంచుకుని ప్లేటు వంక చూసింది. 2 చపాతీలు, తెల్లటి అన్నం, 2 కూరలు, ఒక స్వీట్ ఉన్నాయి. కడుపులో ఆకలి, మనసులో అవమానభారం. రెండిటికి జరిగిన యుద్ధంలో ఆకలే గెలిచింది. కళ్ళు తుడుచుకొని కడుపు నిండా తినింది. తిన్నాక పని చేసుకుంటున్న ఆవిడతో ప్లేట్ ఎక్కడ పెట్టనండి అని మెల్లగా అడిగింది సరయు.
అదిగో అందులో పారై అని వెనక ఉన్న ఒక చెత్త కుప్ప చూపించింది. ప్లేట్ పడేసి చేతులు కడుక్కొని ఎలా బయటికి వెళ్లాలో తెలియక అలానే నుంచొని ఉంది సరయు. శారద లోపలికి వచ్చి, అమ్మాయి గారు సరిగా భోజనం చేయలేదు, మహాతల్లి కళ్ళు పడ్డాయి కదా అని సరయు వంక ఉరిమి చూసింది. సరయు చాలా బాధగా తలదించుకుంది. మేడం, మా అమ్మాయిని మీరు చూసారా అని అడిగింది అప్పుడే అక్కడికి వచ్చిన లీల. అదిగో అక్కడ నుంచుంది అని శారద చూపించింది. లీల అక్కడికి వెళ్ళి, ఏంటే ఇక్కడేం చేస్తున్నావు, నిన్ను బయట కదా నుంచోమని చెప్పాను అంటూ కోపంగా అడిగింది. సరయు సమాధానమేమీ చెప్పలేదు. సరయు రెక్క పట్టుకుని బయటికి నడిచింది లీల. మమత అప్పుడే పర్ణికను తీసుకుని లోపలికి వస్తూ ఉంది. సరయును చూసి చిన్నగా నవ్వి, అన్నం తిన్నావా అని అడిగింది. సరయు తల ఊపింది. లీల, రేపు తొందరగా రా, చుట్టాలు పొద్దున్నే వస్తారు, అందరికీ టీలు కాఫీలు అందించాలి, కొంచెం నీటిగా తయారు అయ్యిరా అని చెప్పింది మమత. అలాగే అమ్మా అంటూ లీల ఇక వెళ్ళబోతుంటే, సరయు నువ్వు కూడా రా, రేపు నా పాప బర్త్డే పార్టీకి అన్నది పర్ణిక. సరయుకి ఆనందం వచ్చింది ముఖంలో. ఎప్పుడు అలాంటివి చూడనే లేదు, ఎలా జరుగుతుంది చూడాలి అని ఆమె ఆశ. వద్దమ్మా, గొప్ప గొప్ప వాళ్ళు వస్తారు రేపు మీ ఇంటికి, సరయు వద్దులేమ్మా అంటూ లీలా చెప్పింది. సరయు రావాల్సిందే అంటూ పర్ణిక మారం చేసింది. సరయును తీసుకుని రా లీలా, ఒక పక్కనుంటుంది, ఏమైతుంది, రేపు రాత్రికి లేట్ అవుతుంది, పాప ఒక్కటి ఎలా ఉంటుంది ఇంట్లో, రాత్రి భోజనం చేసి ఇద్దరు ఒకేసారి ఇంటికి వెళ్ళొచ్చు అని మమత అన్నది. సరేనమ్మా అయితే అని కూతుర్ని తీసుకుని వెళ్ళిపోయింది లీలా. పర్ణిక వాళ్ళ ఇల్లు దాటగానే సరయు వీపు మీద ఒకటి చరిచింది లక్ష్మి. అమ్మా అని ఏడుపు అందుకుంది సరయు. మరో రెండు తగిలించి, బయట నుంచోమని చెప్పానా నేను నీకు, కుదురుగా ఒక మూల నుంచోకుండా అమ్మాయిగారు తింటుంటే అలా గుడ్లు వేసుకుని చూస్తావా? మధ్యాహ్నం తిన్నావు కదా కడుపు నిండా, వచ్చి వండే వరకు ఆగలేవా అని మరోసారి చెయ్యెత్తింది. సరయు భయంగా వెనక్కి జరిగింది. ఎత్తిన చేతిని దించి, చూడు, రేపు అక్కడికి వెళ్ళిన అమ్మాయి గారి దగ్గరకు వెళ్ళకూడదు, నేను చెప్పిన చోటున కూర్చొని నేను పిలిచాక భోజనం చెయ్యాలి, అర్థమైందా అని లీల అనగానే అలాగే అని తల ఊపింది సరయు. కూతురు ఏడుస్తుంటే బాధగా అనిపించింది ఆమెకి. దగ్గరికి తీసుకుని, మనం చిన్నవాళ్ళం తల్లి, మనం ఏమి చేసినా తప్పుగానే ఉంటుంది, డబ్బున్న వాళ్ళు ఏం చేసినా మంచిగానే ఉంటుంది, నీకింకా ఇవేమీ అర్థం కావు, అందుకే అమ్మని చెప్తున్నాను కదా, పర్ణిక పాపకి దూరంగా ఉండు సరేనా అని అడిగింది. సరేనమ్మా అని చెప్పగానే వెక్కుతూనే తల ఊపింది సరయు. ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు. లీల వంట చేస్తుంటే సరయు లోపలికి వెళ్ళిపోయి పడుకుంది. ఆమె మనసంతా పర్ణిక వాళ్ళ ఇంటిపైనే ఉంది. ఎటు చూసినా అద్దంలా మెరుస్తూ ఎంత శుభ్రంగా ఉందో. తమ ఇంటి గోడలు చూసింది, పెచ్చులు ఊడిపోయి. మరొక చాట మరకలతో అందవిహీనంగా ఉన్నాయి. కుక్కిన మంచం, మాసిన దుప్పట్లు, ఎలా అంటే అలా ఒక మూల పడేసిన బట్టలు. తమ ఇల్లు చూస్తుంటే తాము మనుషులమే కాదేమో అనిపించింది మొదటిసారి సరయుకి. రేపటి పార్టీకి కొత్తగా కొనుక్కున్న గౌను వేసుకుని వెళ్ళాలి అని అనుకుంది సరయు. రేపటి పార్టీలో అందరూ తనని అభిమానంగా చూస్తున్నట్లు కలలు కంటూ నిద్రపోయింది ఇక ఆ పాప. అనుకున్నట్టే తర్వాత రోజు పొద్దున్నే తల్లితో వెళ్ళింది. చుట్టాలు వచ్చి ఉన్నారు. సందడిగా ఉంది. సరయుని వంటగది వైపుకి తీసుకుని వెళ్ళి కూర్చోపెట్టి, నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళొద్దు అని వెళ్ళిపోయింది లీల. సరయు ఒక మూల కూర్చుంది. మనసులో లోపల ఏం జరుగుతుందో అని చిన్న ఉత్సుకత ఆమెను కుదురుగా ఉండనివ్వటం లేదు. మెల్లగా లేచి లోపలికి తొంగి చూసింది. అందరూ వంట చేస్తూ ఉన్నారు అక్కడ. గబగబా వాసనలకి సరయు కడుపులో ఆకలి పెరిగిపోయింది. మెల్లగా పిల్లిలా వంటగది నుండి హాల్లోకి తొంగి చూసింది. హాలంతా చుట్టాలతో నిండిపోయున్నారు. సందడిగా ఉంది. తెల్లటి గౌను వేసుకుని పిల్లలతో ఆడుకుంటూ కనిపించింది పర్ణిక. అందరూ ముద్దు చేస్తున్నారు పర్ణికని. తల్లి అందరికీ డ్రింక్ ఇస్తూ కనిపించింది. ఇక తల్లిని చూడగానే గబగబా వెనక్కి వచ్చేసింది. మళ్ళీ మొదట కూర్చున్న దగ్గరికే వచ్చి కూర్చుంది సరయు. పర్ణిక ఇంకా ఇతర పిల్లలు వేసుకున్న బట్టలు గుర్తు వచ్చాయి. తన గౌను చూసుకుంది. వెలవెలబోతుంది అది. మధ్యాహ్నం వరకు అక్కడే కూర్చుంది. మధ్యలో తల్లి వచ్చి తాగటానికి డ్రింక్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఎప్పటికో వచ్చింది తర్వాత. లోపల పేగులు మెలి తిప్పుతున్నట్లు అనిపించింది సరయుకి. పని వాళ్ళందరూ కూర్చున్నారు వరుసగా భోజనానికి. లీలా కూతుర్ని తీసుకుని వెళ్ళి కూర్చుంది. సరయు ఎప్పుడు తినని కొన్ని వంటలు మొదటిసారి రుచి చూసింది. భోజనం అయ్యాక ఒక పక్కకి తీసుకువెళ్ళి, సాయంత్రం వరకు ఇక్కడే కూర్చో, ఎక్కడికి వెళ్ళకు, నాకు లోపల పని ఉంది అని చెప్పి మరలా లీలా వెళ్ళిపోయింది. చీకటి పడే వేళకు విద్యుత్ దీపాల్లో వెలిగిపోతూ ఉంది బంగ్లా అంతా. గార్డెన్లో ఒక పక్క స్టేజ్ వేసి అందంగా అలంకరించారు. స్టేజ్ ముందు అటూ ఇటూ చాలా కుర్చీలు వేశారు. మధ్యలో దారి వదిలారు. స్నేహితులు బంధువులు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. సరయు దూరంగా నుంచొని చూస్తూ ఉంది. అదంతా ఆమెకి ఒక కలలాగా ఉంది. తల్లి తండ్రి చేతులు పట్టుకుని బుట్ట బొమ్మలా వచ్చింది ఆ స్టేజి దగ్గరికి పర్ణిక. ఇక స్టేజి పైకి వెళ్ళి పెద్ద కేక్ కట్ చేసింది. అందరూ పర్ణికని చూస్తూ చప్పట్లు కొడుతూ ఉన్నారు. ఒక్కొక్కరే వెళ్ళి పర్ణిక మీద అక్షంతలు వేసి తనకి చాలా గిఫ్ట్లు ఇస్తూ ఉన్నారు. కొందరు పెద్ద పెద్ద బొమ్మలు తెచ్చారు. అవి ఎంతో ముద్దుగా ఉన్నాయి. కొందరు భోజనాల వైపు వెళ్ళి నచ్చినవి పెట్టుకుని తింటూ ఉన్నారు. తమ బంధువులు పెళ్లికి ఒకసారి వెళ్ళింది ఎప్పుడో, అదే గొప్పగా చేశారు అనుకుంది తెలియక. కానీ ఈరోజు పుట్టినరోజు వేడుక కూడా ఇంత బాగా చేసుకుంటారు అని ఇప్పటిదాకా సరయుకు తెలియనే తెలియదు. అసలు తనకి ఎప్పుడూ చేయలేదు. తల్లికి తండ్రికి గుర్తు కూడా ఉండదు తన పుట్టినరోజు ఎప్పుడో. సరయుకి ఎందుకనో బాధగా అనిపించింది. ఏడుపు వచ్చింది కూడా. కళ్ళు తుడుచుకొని అలాగే నిల్చొని చూస్తూ ఉంది.
తల్లి కూర్చున్న వాళ్ళకి డ్రింకులు ఇస్తూ ఉంది. పర్ణికకి తనకి మధ్య ఉన్న వ్యత్యాసం తెలుస్తుంటే ఆ చిన్న మనసు కదిలించిపోయింది. అప్పుడే మైక్ తీసుకొని, హలో ఫ్రెండ్స్, పార్టీకి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. నా కూతురి పుట్టినరోజు సందర్భంగా నేను ఒక విషయం అనౌన్స్ చేయాలి అనుకుంటున్నాను అని అన్నారు మధుసూదన్ గారు. హాయ్ గైస్, ఈ రోజుతోటి ఈ ఎపిసోడ్ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాను. Thank you guys. మరలా తిరిగి నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. బాయ్.